హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గత కొన్ని రోజులుగా పై ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కర్ణాటక రాష్ట్రంలోని తుంగభద్ర డ్యాంకు వరద నీరు వచ్చి చేరడంతో డ్యాం అధికారులు వరద నీటినంతా కింది ప్రాంతాలకు విడుదల చేశారు. దీంతో సుంకేసుల రిజర్వాయర్కు శనివారం ఉదయం లక్ష క్యూసెక్ల వరకు వరద నీరు వచ్చి చేరింది. దీంతో సుంకేసుల రిజర్వాయర్ అధికారులు రిజర్వాయర్లోని ఇరవై ఎనిమిది గేట్లను ఎత్తివేసి వచ్చిన వరద నీటినంతా బయటకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం పై ప్రాంతాల నుంచి సుంకేసుల రిజర్వాయర్కు ఒక లక్ష రెండు వేల క్యూసెక్ల నీరు వచ్చి చేరడంతో డ్యాంలోని ఇరవై ఎనిమిది గేట్ల ద్వారా వరద నీటినంతా బయటకు మళ్లిస్తున్నారు. కేసీ కాలువకు పదహైదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నట్లుగా అధికారులు ఈ సందర్భంగా తెలిపారు.